Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో అయితే చేస్తున్నాము, అది కూడా యూస్ఫుల్ వీడియో అనమాట. అండ్ ఉసిరికాయతో మనము క్యాండీస్ ఎలా చేసుకోవాలన్నది అయితే నేను చూపిస్తాను ఈరోజు. అండ్ ఈ ఉసిరికాయల్ని మనం ఏంటంటే ఇయర్ మొత్తం స్టోర్ చేసుకునేలాగా కూడా చూపిస్తాను. ఎందుకంటే ఉసిరికాయలు సీజన్ ప్రకారం వస్తాయి అండ్ ఇయర్ మొత్తం మనకు దొరకవు కాబట్టి ఇలా మనం ట్రై చేసినట్టయితే ఇయర్ మొత్తం కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ అంతేకాకుండా చిన్నపిల్లలు ఉసిరికాయ తినమంటే ఏంటంటే తినరు, ఇలా క్యాండీస్ చేసినట్టయితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అండ్ దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. హెయిర్ గ్రోత్ కానీ అండ్ నెక్స్ట్ హెల్త్కి సంబంధించినవి కానీ అన్నీ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మీకు తెలియంది కాదు, సో ప్రత్యేకంగా నేనైతే చెప్పక్కర్లేదు. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆ ప్రాసెస్ ఫస్ట్ ఇలా మనం ఉసిరికాయలు అయితే తీసుకోవాలన్నమాట. నేను ఈ వీడియో చేయాలని చెప్పి త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాను. సో ఉసిరికాయలు కూడా పండిపోయినాయి, వీడియో చేయడానికైతే కుదరలేదనమాట. సో పండిపోయినా కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇవి తీసుకున్న ఉసిరికాయలన్నీ కూడా మనం నీట్గా కడిగేసుకోవాలన్నమాట. వాటర్లో కడిగినట్టయితే ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసేసి కాసేపు అయితే ఉడికించాలన్నమాట. మనం ఇడ్లీని ఎలా అయితే వేపో చేస్తామో అలాగే చేసుకోవాలి. అండ్ ఎక్కువ ఉన్నట్టయితే ఒక్కొక్క దాంట్లో ఒక ఫైవ్ సిక్స్ అలా పెట్టుకోవచ్చు. సో నేను కొంచెమే క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను. అండ్ మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. ఈ లోపు అవి ఉడికేలోపు మనము షుగర్ని అంతా కూడా ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెల్లాన్ని కూడా ఇలా మంచిగా దంచి పెట్టుకోవాలి. బెల్లం ఏంటంటే ఆల్రెడీ నా దగ్గర బెల్లం పౌడర్ ఉంది, సో అదైతే యూజ్ చేస్తున్నాను. లేదంటే మీరు మెత్తగా బెల్లాన్ని అయితే దంచుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాను. అది వాటర్లో అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకున్నట్టయితే చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఫస్ట్ అవన్నీ ఉడికేలోపు మనం ఖాళీగా ఉండేది ఎందుకనేసి ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ కూడా ఉడుకుంటాయి అన్నమాట. సో మనమైతే ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఉడికితే ఏంటంటే మనకి ఇలా సీడ్ కనిపించేస్తుంది అనమాట. ఇలా ప్రెస్ చేయంగానే మనకి పాయలు పాయలుగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఇవన్నీ కూడా తీసేసి లోపల విత్తనం అయితే తీసేయాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు విత్తనం తీసేసి మొత్తం కూడా తీస్తున్నాను. అండ్ కుక్కర్లోనే పెట్టక్కర్లేదన్నమాట, వేరే వేపర్ స్టైల్స్ కూడా ఉంటాయి కదా, అలా అయినా యూజ్ చేయొచ్చు మీరు. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేది ఏంటంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇది చూపిస్తున్నాను. సో ఇలా విత్తనం అయితే సపరేట్ చేసేసి తీస్తున్నాను నేను అంతా కూడా. కొంచెం కాలుతుంది అనమాట, కొంచెం బీ కేర్ఫుల్గా తీసుకోవాలి, లేదంటే చేయి అయితే కాలుతుంది. కాసేపు ఆగకైనా తీయొచ్చు. సో మనకి కొంచెం ఆత్రం కదా తొందరగా చేయాలన్నది. సో నేనైతే ఇంకా వేడి మీదే తీసేస్తున్నాను.
ఇప్పుడు మొత్తం కూడా తీసేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనం గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా రావాలి. సో మెత్తగా వాటర్ ఏం వేయకుండా పేస్ట్ అయితే చేయాలన్నమాట. దీన్ని ఆల్రెడీ ఉసిరికాయలను ఉడికించాం కాబట్టి వాటర్ అయితే ఉంటుంది. మనం వాటర్ పోసి ప్రత్యేకంగా పేస్ట్ అయితే చేయక్కర్లేదు. సో ఇప్పుడు ఆ పేస్ట్ అంతా కూడా నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కడాయి అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం దాంట్లో నేను నెయ్యి అయితే వేస్తున్నాను. ఇలా నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ కన్నా కూడా నెయ్యి వేసుకుంటే ఏంటంటే హెల్త్ కూడా మంచిది కాబట్టి నెయ్యి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైతే ఉసిరి పేస్ట్ తీసుకున్నామో అదంతా కూడా ఈ బాండీలో అయితే వేసేసి కొంచెం వేయించుకోవాలన్నమాట. మొత్తం కూడా దోరగా వేయించేసేసుకోవాలి. ఈ కొంచెం అంతా కూడా మనము ఏదైతే వేసామో గీ అదంతా కూడా మిక్స్ అయ్యేలాగా. నెక్స్ట్ వచ్చేసేసి మనకి సరిపడా ఈ బెల్లం పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా మిక్స్ అయ్యి ఉడికేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బెల్లం పౌడర్ ఏంటంటే ఆటోమేటిక్గా మనం దాంట్లో వేయంగానే అంతా కూడా కరిగి దానికి మెల్ట్ అవుతుంది అనమాట. సో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నట్టయితే మొత్తం కూడా మనకు ఒక పేస్ట్ ఫామ్ అవుతుంది. సో ఇదంతా కూడా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి మనము. ఈ బెల్లము ప్లస్ ఉసిరి కూడా మిక్స్ అయ్యేలాగా ఇదంతా కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. బాండీలో లో ఫ్లేమ్లో పెట్టి చేయాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి చేశారంటే మొత్తం కూడా బాండీకి అంటుకుపోతుంది. సో లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ అయితే చేయాలి. సో ఇదంతా కూడా మిక్స్ చేస్తున్నాను నేను. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఏంటంటే మనకు ఆ బెల్లం అంతా కరిగి బాగా ఇలా వస్తుందన్నమాట, ఒక ఫామ్ లాగా. సో ఇదంతా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది. సో మిక్స్ చేశాక ఇప్పుడు మనం అయితే దీంట్లోకి టేస్ట్ కోసం కొంచెం కారం అండ్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇది వేసుకున్నాక ఏంటంటే మనకి ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే వేసుకోవాలి, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట క్యాండీస్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మనము ఏదైతే కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లోర్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం సేపు ఇలా ఉంచేసేసి మనం కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. సో ఇప్పుడు ఆ వాటర్ అయితే పోస్తున్నాను. మిల్క్ అనుకుంటా చాలామంది, అది కార్న్ఫ్లోర్ వాటర్ మనం కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక. సో అదైతే మిక్స్ చేస్తున్నాను అనమాట. అండ్ మిక్స్ చేసేసాక ఇప్పుడు దాన్ని నీట్గా మనము మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం కూడా కలుపుకొని కాసేపు దగ్గర పడేలాగా అదైతే బాండిలో కలపాలి మనము. దగ్గరకు వస్తుందన్నమాట. సో మనకు ఒక ముద్దలాగా అయ్యేలాగా మనము ఇదంతా కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేయకుండా మీరు అలాగా వదిలేసేసారంటే అదంతా కూడా అడుగంటిపోతుంది. సో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి. మనకి మిక్స్ చేస్తే మనకు ఒక టెక్స్చర్ ఫామ్ అవుతుంది అనమాట, ఇలా ముద్దలాగా మొత్తం కూడా దగ్గరకు వచ్చేలాగా. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇంకా ఉడకాలన్నమాట. సో ఉడికేలాగా దగ్గరకు అయితే నేను ఇదంతా కూడా చేస్తున్నాను. చాలా హెల్తీగా ఉంటుంది. వన్ ఇయర్ పాటు మనం దీన్ని అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఒక చాక్లెట్ ఎలా ఇష్టంగా తింటారో ఇవి కూడా అంతే ఇష్టంగా తింటారు. అండ్ మనం నార్మల్గా ఒక ఉసిరికాయ ఇచ్చామంటే వాళ్ళు తినరనమాట. ఇదేంటి ఇలా ఉంది అనేసేసి అనేసేసి అక్కడ పక్కన పడేస్తారు. అవే ఇవి ఈ రోజుకొకటి ఇచ్చామనుకుంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. నేను శాంపిల్ కోసమే కొద్దిగా చేస్తున్నాను అనమాట. మీరు వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఒక టూ కేజీస్ త్రీ కేజీస్ అలా అయితే చేసుకోండి. అండ్ ఇప్పుడైతే దగ్గర పడిపోయింది కదా, సో దీన్ని మనం ఒక బాక్స్లో
గీ అయితే పూసేసి ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేయాలన్నమాట. స్ప్రెడ్ చేసేసాక మనం ఏదైతే బాండీలో మొత్తం కూడా చేసి పెట్టుకున్నామో అదంతా కూడా దీంట్లో వేసేసేయాలి.
ఇప్పుడు ఇదంతా కూడా బాక్స్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. సో ఇదంతా కూడా బాగా ఆరనివ్వాలి. ఆరనిచ్చాక మనం దీన్ని అయితే కట్ చేద్దాము. సో ఆరనిచ్చేద్దాం. ఇప్పుడైతే కాసేపు ఆరబెట్టామంటే ఇవన్నీ కూడా మనకి కట్ చేస్తే పీసెస్ పీసెస్గా వస్తాయి. ఇప్పుడు ఆరబెడదాం. మనం దీన్ని అయితే కదిలించకుండా ఆరబెట్టేసామన్నమాట. సో ఆరాక మనకి ఇలా వచ్చేస్తుంది. సో మనం జస్ట్ ఇది బోర్లించామనంటే ఆ ప్లేట్కి అయితే పడిపోతుంది, ఎందుకంటే మనము గీ అప్లై చేస్తున్నాం కదా, సో అతుక్కోదన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఎంత పీసెస్ కావాలంటే అంత పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడడానికి ఇది మామిడి తాండ్రలాగా అనిపిస్తుంది కదా. అండ్ ఇప్పుడు మనమైతే పీసెస్గా కట్ చేసుకుందాము. అండ్ నా చేతిలో ఏంటంటే ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో నేను కట్ చేస్తున్నాను. సో అందుకే పర్ఫెక్ట్గా షేప్ అయితే రాలేదు. అండ్ ఇప్పుడైతే నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇంకా చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నట్టయితే చూడండి జెల్లీ జెల్లీగా ఎంత బాగుందో అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అండ్ వీటన్నిటిని కూడా ఇలా కట్ చేశాక ఇలా సపరేట్ చేసేసుకోవాలి. సో ఇలా సపరేట్ చేసేసుకున్నాక మనం ఏదైతే ఇందాక షుగర్ పౌడర్ అయితే షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నామో దాన్ని అంతా కూడా డస్ట్గా యూజ్ చేసి దీని మీదంతా కూడా చల్లి పెట్టుకోవాలి. అండ్ ఇదంతా కూడా వన్ ఇయర్ అయితే మనకి స్టోర్ ఉంటుంది. సో జస్ట్ ఇలా చల్లేసేసేసి మీరు వీటిని తీసుకెళ్ళేసి బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పుల్లగా ఒగరుగా తినలేము అని అనుకున్న వాళ్ళకైతే ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం కారంగా, కొంచెం ఉప్పగా, కొంచెం స్వీట్గా అయితే తగులుతుంటుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. కాకపోతే ఇది మనకి చల్లబడ్డానికే కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. కదిలించకుండా అలానే పెట్టినట్టయితే చాలా ఫాస్ట్గా చల్లబడిపోతుంది. అండ్ దీన్ని మనము వన్ ఇయర్ పాటు అయితే స్టోర్ చేసుకోవచ్చు. అండ్ మా వాడైతే తినే ఎక్స్ప్రెషన్ అయితే చూడండి, సేమ్ జెల్లీస్ లాగే అనిపిస్తాయి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.